Hi friends, welcome to Deepika Telugu Ruchulu. ములక్కాయతో ఎప్పుడు ఒకే రకం కూర కాకుండా అప్పుడప్పుడు ములక్కాయ పులుసు కూడా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు సింపుల్ అండ్ టేస్టీగా ములక్కాయ పులుసుని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నెలోకి చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని ఒకసారి శుభ్రంగా కడిగి అందులో కొద్దిగా నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక రెండు రెమ్మల కరివేపాకు వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి ఒకసారి బాగా కలపాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఐదు నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలిపి తరిగిన టమాటా ముక్కలను కూడా వేసి ఒకసారి బాగా కలపాలి. టమాటా ముక్కల్ని సాఫ్ట్గా అయ్యే వరకు మూత వేసి మగ్గనివ్వాలి. టమాటా ముక్కల్ని ఈ విధంగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా కలిపి ఇందులోకి తరిగిన ములక్కాయ ముక్కల్ని వేయాలి. ములక్కాయ ముక్కల్ని వీడియోలో నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి వన్ స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ములక్కాయ ముక్కల్ని రెండు నిమిషాలు మూత వేసి మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మగ్గిన ములక్కాయ ముక్కల్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టిన చింతపండు రసాన్ని వేసి అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఏడు నుంచి ఎనిమిది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగు మాడిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్లో పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ములక్కాయ పులుసు రెడీ అయిపోయింది. ఇందులోకి తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసి ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా ఎంతో రుచికరంగా ములక్కాయ పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేశారంటే ఎప్పుడు ములక్కాయ కూర చేసినా ఇదే పద్ధతిలో చేస్తారో అంత రుచిగా ఉంటుంది. Thank you for watching.